మహాశక్తి మణిదీప నివాసిని ముల్లో కాల కుమూల ప్రకాశిని మంత్ర రూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబకు మనోసుఖాలు దీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణి దీపానికి మహానిధులు పారిజాత వన సౌగంధాలు నాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు దీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే దీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమనులు పది ఆ మడలా కలవు మధుర మధుర మగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు అరువది నాలుగు కళామతల్లులు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్పానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు చిలుగులు మణిద్వీపానికి మహానిధులు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు ద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణి ద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్తకోటి గణమంత్రవిజలు సర్వసులు శ్రీ గాయత్రీ జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము ఏ మనకు కైవల్యము మిలమిలలాడే ముత్యపురాసులు తల తలలాడే చంద్రకాంతములు విచుల్లతలు మరకథ మనులు మహా మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు నొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్పానికి మహానిధులు భక్తి వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్పానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్దీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణి ద్వీపానికి మహానిధులు సువర్ణరచిత సుందరగిరులు అనంత దేవి పరిచారికలు గోమేదిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధులు పురుషాదులు నానా జగములు నదీ నదములు మహానిదులు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయకారణమూర్తులు మణిద్దీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు పని ద్వీపానికి మహానిధులు దివ్య పలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు దివ్యశక్తులు మణిద్పానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణి మణిద్పానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు ప్రవాళ సాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ఘనకనకాలు పురుషార్థాలు మణిద్దీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నింటి పైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే మణి ద్వీపం సర్వేశ్వరకిది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు ద్వీపములో భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది ద్వీపములో పరదేవతను నీత్యము కొలచి మన సర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచి దీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నీత్యము కొలచి మన సర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచి దీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ నన్న తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల తూగేరు నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ నన్న తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల తూగేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని నంట కోటి శుభాలను సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మను ద్వీపవర్ణన చదివిన చోట కూచును నంట కోటి శుభాలను సమకూర్చుటకై भुवनेश्वरि संकल्पमी जनिच मणिद्वीपमु दीपमु देवदेव निवासमु अदि मनकैव्यमु अदि मनकु कैवल्यमु अदि मनको कैवल्यमु పద్నాలుగు లోకాలకు పరంజ్యోతియగు మణిద్వీప నివాసిని పరమేశ్వరిని తొమ్మిది విధాలుగా కీర్తించుటకు తొమ్మిది దోహాలతో స్తోత్రం రాయబడినది అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీనిని తొమ్మిది పర్యాయాలు ప్రతిరోజు చదివినా ప్రతి మనిషి తరించవచ్చు దీనిని శుక్రవారం నాడు మీ పూజానంతరం తొమ్మిది మార్లు పారాయణం లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలదీగి చివరకు మణిదీపం చేరగలరు ఇది శాస్త్రవాక్యం ఫలస్తృతి